హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా నా ఇలాంటి నోటిఫికేషన్స్ మీకు మంచి మంచి వ్లాగ్స్ కూడా ఉంటాయండి నా వీడియోస్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని వీడియోస్ వస్తుంటాయండి. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు మార్నింగ్ లేసేసాను. ఇంకా ముందే పూజ చేయడం కుదరదు కదండి, ఎందుకంటే లంచ్ బాక్స్ రెడీ చేయాలి మా హస్బెండ్కి. సో అందుకని నేను నైట్ పడుకోవడం కూడా లేట్ అవుతుందండి. పిల్లలు పడుకోవడము, లేవ లేవడము రెండు లేట్ అయిపోయింది. లెవెన్కి పడుకోవడము, మార్నింగ్ లేటుగా లేవడము, మనం మాత్రం రెగ్యులర్ టైంకే లేవాల్సి వస్తుంది. సో ఇలా నేనైతే ఇంకా టీ పెట్టేసుకొని తాగామండి నేను మా హస్బెండ్. ముందు రోజైతే నేను గోంగూర కట్టలన్నీ కూడా గిల్లేసి పెట్టుకున్నానండి. నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ గోంగూర అయితే చేస్తానండి. ఎంత హడావిడి ఉన్నా కూడా తొందరగా అయిపోతుంది. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఆకులన్నీ కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి తీసుకొని, అలాగే ధనియాలు కొంచెం జీలకర్ర కూడా అన్నీ కలిపి వేయించేసుకొని మిక్సీ పట్టుకోండి. అవి చల్లారాలండి, పక్కన పెట్టాను. ఇలాగ గోంగూర కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై లాగా చేసుకొని ఇది కూడా చల్లారనివ్వాలండి. చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని చల్లారబెట్టుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఇంకా అలాగే ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం ఈ గోంగూర చల్లారబెట్టుకున్నది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అసలు చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈ గోంగూర పచ్చళ్ళు పచ్చిమిర్చితో నాకైతే చేయడం రాదండి, ఇలా ఎండుమిర్చితో అయితే పర్ఫెక్ట్గా చేస్తానండి. ముందు రోజు అన్నీ రెడీగా ఉన్నాయి కదా, గోంగూర త్వరగా చేయొచ్చు అని చెప్పేసి కొంచెం లేటుగా అయితే చేశానండి. నేను ఇల్లంతా క్లీన్ చేసేసి ముగ్గులు వేసుకొని మెల్లగా కూర్చొని టీ తాగేసి టైం అంతా చాలా వేస్ట్ చేశానండి. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం లేజీగా అనిపించిందండి, అందుకని లేట్గా స్టార్ట్ చేశాను కుకింగ్ అనేది. సో రైస్ అయితే అయిపోయింది కదా, ఇంకా కర్రీ చేస్తున్నానండి. అప్పటికే ఆఫీస్కి లేట్ అయ్యే టైం అవుతుంది. ఇంకా నేను టిఫిన్ అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. ఇడ్లీ ఇంకా దోశ బ్యాటర్ అయితే రెడీగా లేదండి. ఉప్మా చేస్తేనేమో పిల్లలు తినరు. సో అందుకని నేను ఇంకా ఓట్స్ చేద్దామనుకున్నాను, టైం లేదు, ఇంకా పిల్లలు తినరు కదా. సో అందుకని గోధుమ రవ్వ ఉప్మా అయితే చిన్నోడైనా తింటాడు. సో ఇంకా పెద్దోడు లేవడం లేట్ అవుతుంది కాబట్టి ఇంకా డైరెక్ట్గా లంచ్ పెట్టేయచ్చు. నేను ఒక్కొక్కసారి ఇడ్లీ దోశ పిండి ఎందుకు రెడీ చేసుకోను అంటే దానికి ఒక రీజన్ ఉందండి. డైలీ చట్నీ చేయాలంటే నాకు చాలా ఒళ్ళు బద్ధకము. నేను ముందు రోజు పల్లీలు వేయించి పెట్టుకుంటే పిల్లలు స్నాక్స్ అన్నప్పుడల్లా అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం మా వారు మా పిల్లలు కలిసేసి తినేస్తారు. సో అదొక మైనస్ నాకు. అలాగే ఒక్కరోజన్నా చట్నీ చేయడం నుంచి తప్పించుకుందామని చెప్పి నేను ఉప్మా చేస్తాను. అయినా కూడా మా వారు ఇంకా ఉప్మా ఎలా తింటాం మనము అని చెప్పేసి ఏ వేరే మ్యాంగో పికిల్స్ గట్రా దాన్ని ఇష్టపడరండి. సో ఇంకా పల్లి చట్నీ చేయాల్సిందే తప్పకుండా. అయ్యో దేవుడా, దీని బదులు దోశలు వేసుకున్నా అయిపోయేది కదా అనిపిస్తుంది. బట్ ఏంటంటే డైలీ దోశలు ఇడ్లీలు ఏం తింటారులే అని చెప్పేసి నాకైతే చాలా ఇష్టం అండి గోధుమ రవ్వ ఉప్మా అయితే. మా family అయితే ఎవ్వరు ఇష్టపడరు, సరే పోనీ తప్పదు కదా అని తినేస్తారు. సో ఇంకా చూసారు కదా, గోంగూర మిక్సీ పట్టిన తర్వాత ఇలా పోపు అయితే పెట్టుకోవాలండి. నార్మల్గా ఎండుమిర్చి, పోపు గింజలు, అలాగే కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, తినేటప్పుడు పప్పులు తగులుతుంటాయి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి ఒక ఆరు నుంచి ఏడు వరకు, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు పిల్లలు ఇష్టపడుతున్నారు కాబట్టి ఇదే చేస్తానండి. వాళ్ళైతే టూ డేస్ పెట్టినా తింటారు. నేనైతే ఇంకా రెండు కట్టలు తీసుకొచ్చి ఇలా అయితే చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలైతే తప్పకుండా ఇష్టపడతారు. నెక్స్ట్ అయితే ఇంకా ఉప్మా పోపు పెట్టుకుంటున్నానండి. ఉప్మాకు ఇలా రెడీ చేసుకున్న తర్వాత టైం లేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, లేట్ అయితే అయిపోతుంది. ఒకవైపు బాక్స్ కడుతున్నాను, మరోవైపు మా హస్బెండ్కి కూడా టిఫిన్ పెడుతున్నానండి. చూసారు కదా, లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్ టిఫిన్ తినేసరికి బాక్స్ పట్టేసి ఇంకా తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కర్చీఫ్ ఇవన్నీ కూడా, కీస్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెడతానండి. మార్నింగ్ కొద్దిసేపు టైం వేస్ట్ చేసామంటే ఇంకంతేనండి, పాపం ఆఫీస్కి అయితే లేట్ అవుతుంది కదా. సో అందుకని ఇలా చకచక ఉప్మా అయితే పెట్టేశానండి తనకు కూడా. ఇంకా పల్లి చట్నీ కూడా చేశానండి. అది షూట్ చేయడానికి టైం సరిపోలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకో పక్కన పల్లీలు వేయించేసి చట్నీ కూడా మిక్సీ పట్టేశానండి. బట్ పోపు అయితే పెట్టలేదు. ఇంకా తనకు మా వారైతే తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. చూశారు కదా, ఇంకా పిల్లల్ని టిఫిన్ పెట్టమంటే పెట్టనా అని అడిగితే ఎవ్వరు కూడా వద్దు వద్దు అంటున్నారు. ఇంకా ఫస్ట్ అయితే నాకు కళ్ళు తిరుగుతున్నాయండి. నేను టిఫిన్ తినేసి ఇంకా తర్వాత చిన్న బాబుకి అయితే టిఫిన్ పెడతానండి. ఎందుకంటే వాడు బాగానే ఇష్టపడతాడు టిఫిను. ఈ సమ్మర్ సీజన్ వచ్చిన దగ్గర నుంచి నేనైతే ముందే తినేస్తున్నానండి. ఎందుకంటే అస్సలు ఉండలేకపోతున్నాను టిఫిన్ తినకుండా. కళ్ళు అయితే బాగా తిరుగుతున్నాయండి. ఇంతకుముందు అయితే నేను అట్లీస్ట్ లెవెన్ దాకైనా ఉండేదాన్నండి టిఫిన్ తినకుండా. బట్ ఇప్పుడైతే ఉండలేకపోతున్నాను, పిల్లల కంటే ముందే తినేస్తున్నానండి. తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగేసానండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా పీసులు అండి, మన స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా హాట్ వాటర్లో విమ్ లిక్విడ్ ఇంకా పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టానండి. ఇలా వన్ వీక్ ఒకసారి అయితే నేను చేసుకుంటానండి. తర్వాత ఇంకా పూజ కూడా చేసుకున్నానండి. పిల్లల్ని స్నానం చేయమంటే నేను తర్వాత చేస్తా అన్నారు. సరే ఇప్పటికే టెన్ అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఇంకా పూజ చేసేసుకొని తర్వాత కాసేపు అలా కూర్చున్నానండి, ఒక అరగంట వరకు కూర్చొని బట్టలన్నీ బెడ్రూమ్లో త్రీ డేస్ నుంచి బట్టలు అయితే ఫోల్డ్ చేయలేదండి. సో బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకొని కబోర్డ్స్లో ప్యాక్ చేసుకున్నానండి. తర్వాత ఇంకా పిల్లలు స్నాక్స్ స్నాక్స్ అంటున్నారండి. టూ డేస్ నుంచి ఏదో ఒకటి చేద్దాం చేద్దాం అంటే అస్సలు కుదరట్లేదండి. తర్వాత ఇంకా ఇలా నేనైతే కారపూస పిండి అయితే ఉందండి కొంచెము. తర్వాత నేను ఇలా కొంచెము చూడండి ఒక పది గిద్దల వరకు అవుతుందండి. పది గిద్దల వరకు ఇలా ఒత్తేసుకున్నానండి. సాయంత్రం ఆల్రెడీ ఫైవ్ అవుతుంది. ఇలా చేసి పెడితే పిల్లలకి వేడివేడిగా బాగుంటుందండి. ఆ బిళ్ళల్లో నేను స్టార్ షేప్ ఒత్తానండి. నాకు ఎందుకో క్రంచీగా రావట్లేదని చెప్పేసి మళ్ళీ కాసేపు అయిన తర్వాత నేను బిళ్ళ చేంజ్ చేశానండి. ఇంకా ఎందుకంటే మెత్తగా ఉండి లోపల ఉడకట్లేదండి పిండి అనేది. సో అందుకని నెక్స్ట్ ఆకుపకోడీల ప్లేట్ మార్చేసి నేను వేరే షేప్ అయితే చేశానండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా మీరు కూడా పిండి రెడీగా పెట్టుకొని ఎప్పుడు ఉంటే అప్పుడు పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మనం కూడా తినొచ్చండి. బయట నుంచి కొనుక్కొచ్చినవి మనం తినాలంటే పోనీలే పిల్లలు తింటారు, ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కొచ్చాము అనిపిస్తుంది కదా. సో అందుకని ఇదైతే తక్కువ రేట్లో, అలాగే family అంతా టీవీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చండి. ఎప్పుడైనా వీలైతే ఇంట్లోనే స్నాక్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు కూడా తక్కువ ఖర్చులో అయిపోతుంది. అలాగే family అంతా ఎంజాయ్ చేయొచ్చండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching Umasree lifestyle.